Sir, my name is B Madhugathi. I'm studying eighth class. మేము చదివేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రెసిడెన్షియల్. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఆ సారు అసలు ఆ మేడం భర్తే కాదంట సార్. అమ్మాయి ఆ అమ్మాయిలందరినీ చూస్తారు సార్. అది కాక ఆ పిల్లకు పాపము, ఆ పిల్ల చిన్న పిల్ల సార్, ఏం తెలియదు ఆ పిల్లకు. ఆ పిల్లకి చేసినారు సార్. మన అక్కలు ఫ్రెషర్స్ డే రోజు బట్టలు మార్చుకుంటే వీడియో తీసి వాళ్ళ భర్తకు చూపించినారు, పిల్లలు మీకు ఎవరు కావాలని చూపించినారు సార్. ఈ రోజు కూడా హ్యాపీ సండే పెట్టి మాకు మైండ్ డైవర్షన్ చేసేదానికి హ్యాపీ సండే పెట్టింది సార్. హ్యాపీ సండే పెట్టింది. కొంతమంది డ్యాన్స్ చేసినారు సార్. డ్యాన్స్ చేసింటే వాళ్ళ ఫొటోస్ కూడా తీసుకొని వాళ్ళకి పంపించింది సార్. వాళ్ళకి పంపించింటే ఆయన చూసి చెప్తారు సార్, అసలు అమ్మ ఆ మేడం వద్దు సార్ మాకు, వేరే మేడం అయినా ఓకే సార్. మా మేడం అంటే అసలు మేము చదువుకోము సార్ ఇక్కడ. ఆ మేడం వల్ల ముందు మేడం వల్ల ఉన్న ఏమి అలిగేషన్ రాలేదు సార్. ఇప్పుడు వచ్చిన మేడం వల్ల అలిగేషన్ చాలా వన్ మంతే సార్ అయిపోయి అయింది. చాలా సఫర్ అవుతాం సార్. అక్కోళ్ళు అయితే అసలు బట్టలు మార్చుకునే దానికి భయపడుతున్నారు సార్. కాబట్టి మాకు అసలు ఆ మేడమే వద్దు సార్. అసలు మా రాఖీ పండుగ రోజు అసలు ప్రదర్శనలో నాటలు ఒకటి అన్నారు. ఇప్పుడు అతను దేనుకున్నారు సార్. క్యాంపస్ మొత్తం తిరుగుతారు సార్. ఇక్కడ అంతా మెస్ లేక వస్తారు, డైనింగ్ హాల్ దగ్గర అక్కడ ఇదంతా బాడీ వేసుకొని తిరుగుతారు, లంగా వచ్చారు సార్. మొన్న మీరు వచ్చేదని చూసి ఆ- ఆ సార్ వండుకొని మీరు వచ్చేది చూసి కుచ్- లంగా ఎత్తుకొని పరిగెత్తినారు సార్, పంచ ఎత్తుకొని పరిగెత్తినారు సార్. అది మేము అతను తప్పు చేయకపోతే దేని పరిగెత్తారు సార్? కాబట్టి మేము చెప్తాం సార్, అమ్మాయి ఖచ్చితంగా న్యాయం జరగాలి సార్. షర్ట్ కూడా వేసుకో సార్ సార్ కట్ బండి వేసుకొని ఇదంతా తిరుగుతారు సార్. అమ్మాయిలు ఎవరైనా కనేస్తారు సార్. ఇక్కడ పిలిచి నేమ్ అడుగుతారు సార్. ఇక్కడ గట్టికి పిలిచి ఇక్కడ నలిపి చెప్తా అడుగుతారు సార్, ఏం పేరు నీ పేరు అని.
గేమ్స్ ఆడతారు.
ఎన్ని రోజుల నుంచి ఉన్నాడు ఆయన?
వన్ మంత్ నుంచి సార్.
వన్ మంత్
వన్ మంత్ నుంచి ఈడనే ఉన్నాడా?
సార్
మేడం భర్త కాదా ఆయన?
మేడం భర్త కాదు సార్.
మేడం భర్త వన్ మంత్ నుంచి ఎట్టా ఉన్నాడు ఈడ? ఎవరు అలో చేశారు?
వాళ్ళ కూతుర్ని కూడా అట్టే చేసినారు సార్.
తెలియదు సార్.
ఎవరు కూతుర్ని?
అసలు అసలు టీచర్స్ టీచర్స్ భర్తలు కూడా రారు సార్.
అవును. అరే
ఇన్ని ఏళ్ళు సర్వీస్ చేస్తున్నారు సార్ మా సార్స్. మాకు ఒక్క అలిగేషన్ రాలేదు సార్ ఇంతవరకు. గేమ్స్ ఆడతాం సార్ మేము. గేమ్స్ ఆడేటప్పుడు షార్ట్స్ వేసుకుంటాం సార్. ఆ సార్ పంచ కట్టుకొని గడ్డకు వస్తారు సార్.
ఉమ్.
చాలా ఒక ఒక రకంగా చూస్తారు సార్ మనుషుల్ని ఆ సార్.
టీచర్స్ కూడా అట్టే చూస్తారు సార్. పైకి కిందికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు అందరినీ అట్టే అందరినీ
మాకు పాపం సార్. మేము చేసిన తప్పు ఏంటంటే పిల్లలను ఫస్ట్ పంపించి వదిలేయడమే సార్.
అంటే ఆ అమ్మాయి
ఆ పిల్లలను లాస్ట్ పంపించి
ఆ పిల్లలు పంప
అంటే చిన్న పిల్లలు తింటారని మేము వదిలేసినాం సార్.
మేము పోయినా కూడా బాగుంది అనిపించింది సార్.
ఫస్ట్ చిన్నపిల్లలు పంపిస్తాను సార్ మిస్కి.
చిన్నపిల్లలు చిన్న పిల్లలు ఆకలితో.
ఫీవర్ వస్తుంది.